దళిత బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా ప్రభుత్వం పనిచేస్తుందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే 197వ జయంత్యుత్సవాల సందర్భంగా రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో గోదావరిఖని పట్టణంలోని రాజేష్ థియేటర్ వద్ద ఏర్పాటు చేసిన జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే వారి సతీమణి సావిత్రిబాయి పూలే నిరంతరం బడుగు బలహీన వర్గాల కోసం శ్రమించారని, వారి త్యాగం మహోన్నతమైనదన్నారు. అనేక అవమానాలకు ఓర్చి దళిత బడుగు బలహీన వర్గాల ఉద్ధరణనే తన ఆశయంగా కొనసాగించారని అన్నారు. అయితే త్యాగపూరితమైన వారి జీవితాలు ప్రజలకు ఆదర్శమన్నారు. పూలే ఆశయ సాధనకు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో దళిత బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి తన వంతుగా కృషి చేస్తామన్నారు.
ఇలా పేద బలహీన వర్గాల వారు, దళితులు, బీసీలు, ప్రధానంగా బీసీలతో పాటు స్వయంగా వారు ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి, ఈ దేశం బాగుపడాలంటే విజ్ఞానవంతులు కావాలి, అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి. అంతేకాకుండా సావిత్రిబాయి పూలే వారి యొక్క సతీమణి మొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా చరిత్రకు వచ్చినటువంటి చరిత్ర. ఇలా మహిళలందరూ కూడా చదువుకోవాలి, ఈ దేశం బాగుపడాలంటే అని చెప్పినప్పుడు ఆమె పడ్డటువంటి అవమానాలు అనేకం. ఆమె చదువు చెప్పడానికి బయటికి వెళ్తా ఉంటే అప్పుడున్నటువంటి ఎవరైతే అగ్రకులాల వాళ్ళు రాళ్లతో కొట్టి హింసించి అనేక ఇబ్బందులు పెట్టినటువంటి చరిత్ర. అలాగే పూలే గారిని కూడా అయినా దేనికి వెనకాడకుండా మరి బలహీన వర్గాల నుంచి పోరాటం చేసిన వ్యక్తి, వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజే కాదు భవిష్యత్ జనాలకు కూడా వారి ఆశయాలను తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ దాన్ని గౌరవిస్తుంది. ఇవాళ ప్రజా సంస్కరణ కొరకు, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు, ఈ ప్రాంతంలో పేద బలహీన వర్గాలను ఆదుకోవడానికి వారి యొక్క ఆశయాలను తీసుకుని ముందుకు వెళ్తారు.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కన్వీనర్ బూడిద మహేందర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రామగుండం నగర mayor doctor Bangi Anil Kumar, Congress party senior నాయకులు కాల్వలింగస్వామి, పాతపల్లి ఎల్లయ్య, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ committee charitable trust chairman Nathari Rayamallu, all India Ambedkar యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరు మధు, జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మైసా రాజేష్, రాష్ట్ర కార్యదర్శి మంతెన లింగయ్య, కార్పొరేటర్లు Mahankali Swamy, Bonthala Rajesh, Mustafa, Kolipaka Sujatha, Kalvala Sirisha, Sanjeev, senior high court advocate Gorre Ramesh, Congress party పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్, మాలెం మధు, పెద్దపల్లి పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థి మేకల తిరుమల, నీరటి శంకర్, తెలుగుదేశం పార్టీ నాయకులు నిమ్మకాయల ఏడుకొండలు, కంది చంద్రయ్య, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ committee charitable trust vice chairman Sanigarapu Ramaswamy, all India Ambedkar యువజన సంఘం జిల్లా కో కన్వీనర్లు ఇరుగురాల కృష్ణయ్య, గద్దల శశిభూషణ్, దువాసి బందయ్య, Pegadapalli Narayana, Indibilli Ravinder, Ramagundam municipal corporation co కన్వీనర్లు పంజా అశోక్, గొర్రె నరసింగరావు, తెలంగాణ మాదిగ హక్కుల దండోరా జిల్లా అధ్యక్షులు Kanukuntla Sammaiah, Singareni ST welfare association మాజీ అధ్యక్షులు Eshwar Singh Naik, Ramagundam railway SC ST employees welfare association ప్రధాన కార్యదర్శి దొమ్మటి సదయ్య, ఎస్సీ హక్కుల పరిరక్షణ సమితి జిల్లా అధ్యక్షులు భూష్పాక సంతోష్, వడ్డేపల్లి క్రాంతికుమార్, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ నాయకులు శనిగారపు హరీష్, పుల్లూరి మహేందర్, కొంకటి సిద్ధార్థ, దొమ్మటి శేఖర్, మిడిదొడ్డి దేవిప్రసాద్, పెద్దెల్లి రామస్వామి, ఉప్పులేటి పవన్ కుమార్, లింగస్వామి, నరసయ్య తదితరులు పాల్గొన్నారు.